ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రభు యొక్క సన్నిధిలో దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఈ నూతన సంవత్సరములో మనము ఆయన చేస్తూ ఉన్న గొప్ప కార్యములలో మనము ఆశీర్వదించబడాలి. మనము ఆయన చిత్త ప్రకారమైన దయా సంకల్పంలో అభివృద్ధి చెందాలి అనంటే మనము ప్రభు యొక్క చిత్తముతో ఏకీభవించాలి, అది అర్థం చేసుకోవాలి. అందువలన ప్రభువు చెప్పిన మాటను మనం ఆలోచన చేస్తే, ఇది మీరు ఆలోచించేరా అని అంటున్నాడు, ఇది ఆలోచింపరా అని అడుగుతున్నారు. అనగా నేను చేయబోతున్న క్రియను, నేను ఒక నూతనమైన క్రియను మీ కొరకు చేయబోతున్నాను, అది మీరు ఆలోచింపరా అనే మాట మనము చూస్తూ ఉన్నాం. అనగా దేవుని యొక్క కార్యములను మనం ఆలోచించాలి, దేవుని యొక్క ప్రణాళికను అర్థం చేసుకోవడానికి బయలుపరచమని అడగాలి. అప్పుడే కానీ అది మనకు తేట తెల్లగా బయలుపరచబడదు. నా ప్రియమైన వార్లారా, దేవుని యొక్క ప్రణాళిక మన భవిష్యత్తు గురించి మనం అడిగి తెలుసుకోవాలనంటే సామాన్యమైన విషయం కాదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు ఆయన దానిని మనకు వినిపింపచేస్తాడు, అనగా బయలుపరుస్తాడు. మన జీవితం పక్షంగా ఆయన చిత్తమును ఖచ్చితంగా బయలుపరుస్తాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇక్కడ క్రొత్త సంగతులు ఏమై ఉన్నాయంటే అవి ఆయన మన కొరకు భూమి పునాదులు వేయబడక మునిపే నిర్ణయించినవే. అవి పాత సంగతులే, ఆయన దృష్టిలో ఉన్న సంగతులే. కానీ అవి మనకు అర్థం కాక అవి కొత్త సంగతులుగా ఉన్నాయి. ఎవడైనా నువ్వు క్రీస్తునందు ఉన్న ఎడల అని పౌలు భక్తుడు కూడా నూతన నిబంధనలో వ్రాస్తూ ఉన్నాడు. ఎవడైనా నువ్వు క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. నూతన సృష్టి అంటే సృష్టించిన ఆ యొక్క వ్యక్తి నూతనంగా ఉంటాడు, ఎర్రగా అప్పుడే పుట్టిన పసికందు వలె ఉంటాడు. తన యొక్క చూపులో బాహ్యమైన రూపము, నూతనమైన స్వభావము, నూతనమైన ఆలోచన, నూతనమైన ఆశ, కోరిక, నూతనమైన శక్తి సామర్థ్యతలతో ప్రభు ఆ బిడ్డను ఆశీర్వదిస్తాడు. కాబట్టి క్రీస్తునందున్నప్పుడు ఆయన he regenerates us and he will reform us. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన చేతిలో పడాలి మనం. ఆయన చేతిలో పడ్డప్పుడు ఆయన రీఫార్మ్ చేస్తాడు.
ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. నీ బ్రతుకులో ఫెయిల్యూర్స్, నీ బ్రతుకులో దేవునికి ఆయాసకరమైన మార్గము, నీ బ్రతుకులో నీకు ఇష్టమైన కార్యములు, నువ్వు చేయకూడదు అనుకుంటూనే చేస్తున్న కార్యములు, ప్రభువుని దుఃఖపరిచే అవమానపరిచే కార్యములు, వాటన్నిటినీ కూడా ప్రభు ఏమంటున్నాడు, అవన్నీ కూడా గతించిపోయాయి. ఇక వాటిని నువ్వు తలుచుకోవద్దు, వాటిని నెమరవేసుకోవద్దు. ఆ పాపములు లేకపోతే పడిపోయిన స్థితి, శాపము, ఉగ్రత కలిగిన ఆ దినములను నువ్వు మర్చిపో, మరిచిపో, అవి గతించిపోయాను, నేను మర్చిపోయి ఉన్నాను. కాబట్టి ఆ ప్రభువు తన యొక్క ప్రశస్తమైన రక్తధారలతో కడిగిన తర్వాత మన పాపములన్నీ కూడా తన వీపు మీద వేసి ఉన్నాడు. సముద్రపు అగాధ జలములపై ఆయన త్రోసి ఉన్నాడు. కాబట్టి పాపపు మూటను మనము జ్ఞాపకం చేసుకోక్కర్లేదు. అందుకనే మరి ఆ దావీదు మహా భక్తుడు వ్రాస్తున్నాడు, 112 కీర్తనలో ఉంటుంది, తూర్పుకు పడమరకు ఎంత దూరము అంత దూరము మీ పాపములకును మీకును అంత దూరపరిచి ఉన్నాను. అనగా మన జీవితాన్ని సపరేట్ చేస్తున్నాడు. నూతనమైన వ్యక్తిగా మనకును ఈ పాత పాపముల మూట వీటన్నిటిని కూడా సపరేట్ చేస్తాడు. తూర్పును పడమరను ఎవరైనా కలపగలరా? ఎవరైనా దగ్గరికి లాక్కొని రాగలరా? Is there any such activity ఎప్పుడైనా జరిగిందా? అటువంటి పని లేకపోతే అంత శక్తివంతమైన కార్యం ఎవరైనా చేశారా అంటే లేదు, అసాధ్యమైనవి. ప్రభువు నేను ఆ విధంగా మిమ్మల్ని ప్రత్యేకపరిచాను, మీ పాపములు తూర్పుకు పడమరకు ఎంత దూరం ఉన్నాయో అంత దూరము నేను వాటిని పడవేశాను అని అంటున్నాడు, అంత దూరపరిచాను అని అంటున్నాడు. కాబట్టి వాటితో మనకు సంబంధం లేదు, ఆ ఆశలతో సంబంధం లేదు, ఆ చూపులతో, ఆ కోరికలతో, ఆ యొక్క ధనార్జనతో, లేకపోతే మన శరీర ఆశలు తీర్చుకొని వాటి కొరకు బ్రతకడం అనేది మనము త్రోసిపుచ్చాలి. కాబట్టి ప్రభు వాటిని కడిగివేసి ఉన్నాడు. పాత జీవితాన్ని నూతన జీవితంతో, నూతనమైన దృక్పథంతో ప్రభుకి ఇష్టమైన ఆలోచన, ఇష్టమైన కోరిక, ఇష్టమైన రీతిలో బ్రతుకుట, ఇష్టమైన రీతిలో కష్టపడుట, ఇవన్నీ కూడా మన జీవితంలో రావాలి. Therefore if any man be in Christ, he is a new creature. Old things are passed away, behold all things are become new. కొత్తగా అయిపోయాట, న్యూ. కాబట్టి క్రొత్త జీవితం దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒక రోజున మరి ఆ యొక్క యోహాను భక్తుడు గొప్ప దర్శనం చూశాడు. క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని చూచితిని. ఆ రెండు 21వ అధ్యాయం 1వ వచనములో, క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయెను. ఇంత పెద్ద ఆకాశమే, ఇంత పెద్ద భూమి గతించిపోతుంది. ఇందులో ఉన్న గనులు, ఇందులో ఉన్న బంగారము, వజ్రాలు, వైడూర్యాలు, మనుషులు, రాజులు, మేడలు, మిద్దెలు అన్నీ కూడా పతనమైపోతాయి. ఇవన్నీ కూడా గతించిపోయాయట. ఇవన్నీ కూడా జరిగిపోయి వెళ్ళిపోయాయట. ఇక ఎక్కడ భూమి నిలువ చోటు లేదట. ఆకాశము కూడా గతించిపోయింది, సముద్రము లేనే లేదు. ఇక క్రొత్త ఆకాశము క్రొత్త భూమి ఆయన సృష్టించినవి మాత్రమే ఉన్నాయి. అక్కడ నూతన యెరూషలేము పైనుంచి కిందికి దిగివచ్చి పరలోకము ఇక్కడ ప్రభుయే రాజ్యస్థాపన తన సింహాసనము సీయోను పర్వతం మీద వేసుకొని ఆయన మనల్ని దేవుని బిడ్డలు ఇశ్రాయేలు వారిని పరిపాలించబోతూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆ యొక్క నూతనమైన యెరూషలేము కొరకు, ఆ పరిపాలన కొరకు, ఆ ప్రభుతో సహవాసం కొరకు, భక్తులతో సహవాసం కొరకు, మన పితరులు దేవుని బిడ్డలైతే వారితో సహవాసం కొరకు, ఇశ్రాయేలు వారితో సహవాసం కొరకు, ఆ యొక్క దేవాది దేవదూతల యొక్క సమూహములతో సహవాసం కొరకు మనము ఎదురు చూస్తూ సిద్ధపడుతూ వెళ్ళిపోవాలి, అలంకరించుకోవాలి. హల్లెలూయా. నేను నూతనమైన యెరూషలేము అను తన పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి, ఎంత బాగా పరిశుద్ధ ఆ యొక్క యెరూషలేము దిగి వస్తూ ఉంది. ఇక్కడ ఎవరు దిగి వస్తున్నారంటే దేవుని యొక్క సంఘము అలంకరించబడి దిగి రాబోతూ ఉంది. హల్లెలూయా. సిద్ధపడి వస్తూ ఉన్న ఆ యొక్క పెళ్లి కుమార్తె వలె ఉంది. పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని. I John saw the holy city, New Jerusalem, coming down from God out of heaven, prepared as a bride adorned for her husband. అంతగా అలంకరించుకొని వస్తూ ఉన్నదట. కాబట్టి నువ్వు సిద్ధపడతావా? నీవు అందులో నువ్వు పార్టిసిపేట్ చేస్తావా? అందులో పాల్గొంటావా? అది నీకు ఆశ. ఆలోచన చేద్దాం. ప్రభుతో మనము ఉంటాము. అట్టి భాగ్యం ప్రభు నీకు ఇవ్వాలని కోరుకుంటే దేవుని వద్దకు రా. దేవునికి నీ జీవితాన్ని, పాత జీవితాన్ని అంతా రోసిపుచ్చి ప్రభుకి నన్ను నూతన పరచు, నూతన జీవంతో నింపు, శక్తితో నింపు, నీ కొరకు ఎదురు చూడడానికి సహాయం చేయమని అడుగుదామా? ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.